Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో సాంబార్ని టేస్టీగా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. ఇంట్లో ఎంతమంది ఉన్నా కామన్గా చేసుకునే కర్రీస్ పప్పు అండ్ సాంబార్. నేను ఇక్కడ మామిడికాయ మునక్కాయ రెండు కలిపి నేను ఇక్కడ సాంబార్ చేయబోతున్నాను. ఈ సాంబార్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇక్కడ నేను త్రీ లీటర్స్ కుక్కర్ తీసుకుంటున్నాను. మనకు టీ గ్లాస్ ఉంటుంది కదా, అలా వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకు సాంబార్ అనేది క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కూడా కుక్కర్ సైజ్ అనేది కొంచెం పొడిగించుకోవాలి. ఇప్పుడు కందిబ్యాట్లు వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న వాటిలో ఒక త్రీ గ్లాసెస్ వాటర్ పోసేసుకొని కొంచెం పసుపు కొంచెం నూనె వేసేసుకొని ఇప్పుడు మనము టూ విజిల్స్ పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఇక్కడ మనము చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ విజిల్ వచ్చింది. సో విజిల్ పోయాక మనము మెల్లిగా మూత తీసేసుకొని చూడండి, ఇక్కడ పప్పు అయితే ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని పప్పు గుత్తితో మనం రుబ్బుకోవాలి. పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ సాంబార్ అనేది క్వాంటిటీ ఎక్కువే ఉంటుంది కాబట్టి అలా పలచగా కాకుండా థిక్నెస్గా కాకుండా ఒక మీడియంగా ఒక మోతాదులో వాటర్ పోసేసుకొని మనకు అర్థమవుతుంది ఎంత వాటర్ యాడ్ చేసుకోవాలా అన్నది. నేను ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ నేను గెరిటతో చూపిస్తున్నాను చూడండి, మరి థిక్గా కానీ లైట్గా కానీ వేసుకోకూడదు. సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మామిడికాయ మునక్కాయ దాంతోనే నేను ఇక్కడ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. అంటే అన్నీ పచ్చివే వేసుకుంటున్నాను. అంటే ఈ స్టైల్లో సాంబార్ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే మునక్కాయలు కూడా బాగా పీల్ తీసేసి క్లీన్ చేసేసుకొని ఇక్కడ ముందు ఇందులోకి మునక్కాయ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అంతా బాగా కలిపి గెరిటతో ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు వేయడం వలన ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ, ఇక్కడ వచ్చేసి తీసుకున్నది అండు మామిడికాయ ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద పీసెస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, చిన్న చిన్నట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం పీసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో తగినంత ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అంతటిని బాగా మనం గిరిటతో కలపెట్టుకుందాము. ఇందులోకి పచ్చి ఎర్రగడ్డ వేసాము, తర్వాత టమోటా వేసాము, మునక్కాడ వేసాము, మామిడికాయ వేసాము, కరివేపాకు. ఇదంతా సాంబార్కి ఫ్లేవర్ పట్టేలాగా మనం బాగా ఉడికించుకుందాము. నేను ఇక్కడ విజిల్ కూడా పెట్టట్లేదు, సో అలాగనే నేను కుక్ చేసుకుంటున్నాను. ఇంకొకటి, మన మామిడికాయ మనం వేస్తాం కదా పీసెస్, అలాగే దాని మొట్ట కూడా వస్తుంది కదా, అలా మొట్ట వేయడం లాస్ట్లో వేసుకోండి మీకు ఇష్టం ఉన్న వాళ్ళు అయితే. అలా మొట్టను వేస్తే కూడా ఆ పులుపుతనం అనేది, ఆ ఫ్లేవర్ అనేది సాంబార్కి మరింత ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. నేనైతే ఖచ్చితంగా వేసుకుంటాను. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. గెరిటతో బాగా కలుపుకొని మనం అలానే ఉడికించుకుందాము. మళ్ళీ విజిల్ పెట్టి అదంతా ఏం వద్దు. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ. ఇంగువ అనేది ప్రతి దానిలోనూ వేసుకోవడం కూడా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంగువ నేను సాంబార్లో కూడా వేసుకుంటాను, అలాగే పప్పులో, పప్పు చేసేటప్పుడు తిరుమాత వేస్తాం కదా, అందులో కూడా వేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఖచ్చితంగా అయితే నేను కిచెన్లో ఇంగువ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ టూ టీ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలా సాంబారు అనేది మీరు చూసుకుని తర్వాత యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇక్కడ చూడండి, సాంబార్ అనేది బాగా తెరులుతూ ఉంది. ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది సాంబార్ అనేది. ఇక్కడ మునక్కాయ చెక్ చేస్తూ ఉన్నాను ఉడికిందా లేదా అన్నది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికింది. ఇలాగే మనము కొంచెం సేపు ఇలానే ఉడికించుకుందాము మూత పెట్టి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి, చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింతపండు నీళ్ళు నానపెట్టుకున్నాం కదా, అవి అంతా బాగా గుజ్జు తీసేసి మనము సాంబార్లోకి యాడ్ చేసుకుంటున్నాము. ఒకసారి అంతా బాగా కలుపుకొని, అంటే ఇప్పుడు ఉప్పు, పులుపు, తర్వాత కారము అంతా సరిపోయిందా లేదని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు మునక్కాడ తినేటప్పుడు కూడా ఉప్పు అన్నీ అనేది బాగా పట్టాలి. లాస్ట్లో సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ వన్ టీ స్పూన్ సాంబార్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను.
ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇక్కడ నేను మునక్కాయను చెక్ చేస్తూ ఉన్నాను. అంటే మునక్కాయ ఉడికిందా లేదా అనేది చెక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మునక్కాయ అయితే ఉడికిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను ఇందులోకి తిరుమాత యాడ్ చేసుకుంటున్నాను. ఒక సపరేట్ బాండ్లీ తీసేసుకొని కొంచెం తిరుమాతకి మనకి ఎంతైతే ఆయిల్ కావాలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని ఇందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర ఆవాలు జీలకర్ర బాగా చిటపటమనిన తర్వాత మనం ఇందులో ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను సన్నగా కట్ చేసి అయితే వేస్తూ ఉన్నాను. ఇందులోకి వెల్లుల్లిని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే కచ్చాపచ్చగా దంచుకున్న పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లి డైరెక్ట్గా వేయొద్దండి, కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని వేయండి. లేదు అంటే బాంబ్ బ్లాస్ట్ లాగా పేలిపోతుంది. నేను ఆల్రెడీ మొన్ననే రీసెంట్గా ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశాను. వెల్లుల్లి టైం అవుతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా తిరుమాతలు అయితే వేశాను, అది ఫాస్ట్ అని పే పేలిందనమాట. సో అందుకు జాగ్రత్తగా ఉండాలి మనం స్టవ్ దగ్గర ఉండేటప్పుడు. కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకుని వేసేసుకొని బాగా వేగిన తర్వాత మనం ఇందులో సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి తిరుమాత అనేది. ఇక్కడ తిరువాత వేసిన తర్వాత సాంబార్ ఉంది చూడు, అసలు వేడి వేడి అన్నంలోకి సాంబారు, అప్పడము, తర్వాత వడియాలు కానీ ఇలా దీని కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళల్లో కంపల్సరీగా పప్పుతో పాటు సాంబార్ కూడా కాంబినేషన్ పెడతారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు. అలాగే రెండు లేదా మూడు నిమిషాలు అలాగే ఉడికించేసుకొని లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో గుమగుమలాడే సాంబార్ అయితే ఇలా ఈజీగా టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ సాంబారు మన ఇంట్లో వాళ్ళందరికీ కమ్మగా చేసి మనం పెట్టచ్చు. నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కూడా ఇలా మామిడికాయ సాంబారు అనేది చాలా ఈజీగా చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడైతే కంపల్సరీ సీజన్ ఇది, మామిడికాయ కానీ సాంబార్ కానీ ఈ సీజన్లో వచ్చేటి ప్రతి ఒక్కటి కూడా మనం మిస్ అయితే అవ్వకూడదు. సాంబార్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇక్కడ గార్నిష్ కోసం లైట్గా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇవాల్టి మన ఛానల్లో సాంబార్ రెసిపీ అయితే మీకు చూపించాను. నేను చేసిన సాంబార్ అనేది మీలో ఎంతమందికి నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం వలన నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇది అండి వీడియో. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను.
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.